Hello friends, welcome to our channel. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. పండగ కదండి, సో మేమైతే దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళాము. ఎప్పుడు మబ్బుల్నే వెళ్తామన్నమాట, ఒక ఏమంటారు ఐదు గంటలకి ఫోర్ ఫార్టీ ఫైవ్కి అట్లా. కానీ ఈసారి కొంచెం లేట్ అయింది. నేను మౌనిక పిల్లలైతే వెళ్ళినాము. ఇంకా మంచిగా ముగ్గు అయితే వేసి ఉసిరికాయ దీపము, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, ఆ దీపాలు పెట్టేసి వచ్చామన్నమాట. మంచిగా ఏమంటారు కొబ్బరి చెట్టు కింద కూర్చున్నాం. ఫుల్ జనాలు ఉన్నారు, అసలు ఎక్కడ చూసినా మొత్తం స్పేసే లేదు. ఇంకా ఇంకా మొత్తం చేసేసినాం, పూజ అయితే చేసేసినాము. చూడండి ఎక్కడ చూసినా దీపాలే పెట్టేసినారు గుళ్ళో మొత్తము. మంచిగా అనిపించింది అసలు. ఎవ్రీ ఇయర్ మస్తు పెడతారు ఇక్కడ నవగ్రహాల దగ్గర. ఇంకా అందరు గుళ్ళో దీపదానం కూడా చేస్తున్నారనమాట. ఇక్కడ ఆకాశ దీపం కూడా పెడతారు డైలీ. ఇంకా నేను మౌనిక పిల్లలు అయితే మొత్తం అయిపోయినాక శివయ్యకి, పార్వతమ్మకి, మన వినాయకునికి మొక్కుకొని తీర్థం తీసుకొని ఇంకా మళ్ళీ మొత్తం ఒకసారి గుళ్ళో ఉన్న దేవుళ్ళని దగ్గర మొక్కుకొని, మా పిల్లలేమో మేము చేస్తాం మేము చేస్తామని వాళ్ళు కూడా పెడుతున్నారనమాట. ఇక ఇప్పుడు ఇది వచ్చేసి ఇంట్లో అనమాట. తులసి తులసమ్మకి పూజ చేసినాం ఇంట్లో. నాకు బయట బాల్కనీ లేదనమాట, సో ఇంట్లోనే పెట్టి మంచిగా పూజ చేసుకున్న తులసి చెట్టుకైతే. మంచిగా ఇట్లా బ్లౌజ్ పీస్తోని శారీ లాగా కట్టేసి చాలా బాగా అనిపించింది. ఇది కూడా పొద్దున్నే వేసేసినాం. ఇంకా నేను మా ఆయన పిల్లలు గిన చేసి ప్రసాదం పెట్టిన. ఇంకా నేను ఆ రోజు ఫ్రైడే వచ్చింది కాబట్టి మంచిగా నాకు కలిసి వచ్చిందండి, ఫాస్టింగ్ ఉన్నా అనమాట. సో చాలా బాగా అనిపించింది. సో ఇంట్లో కూడా తులసి చెట్టు ముంగట ఉసిరికాయ ఒత్తులు, మళ్ళీ మూడు వందల అరవై ఒత్తులు కాల్చినాం అనమాట. పెట్టినాము, ముట్టించాము తులసమ్మ దాన కూడా. ఇంట్లో కూడా పొద్దున్నే ఫస్ట్ పూజ చేసేసుకొని తర్వాత గుడికి వెళ్ళి వచ్చి మళ్ళీ ఇంట్లో తులసి పూజ చేసుకున్నాం అనమాట. సో మీ అందరు ఎట్లా చేసుకుర్రో ఎట్లా చేసుకున్నారో మాకు కమెంట్ చేయండి. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.